శ్రీనివాస అందరికీ నమస్కారం అండి. మీ అందరి ఆదర అభిమానాలతో 11వ అధ్యాయంలోకి మనం ప్రవేశించాము. ఇప్పుడు విశ్వరూప దర్శన యోగం, దాని గురించి ముందుగా కొంచెం పరిచయం చేసుకుందాము. ఇంత క్రితం అధ్యాయంలో అర్జునుడి భక్తిని మరింత వికసింపచేయడానికి శ్రీకృష్ణుడు తన దివ్య విభూతులను వివరించి చెప్పాడు. అవి సుందరమైనవి, మహా అద్భుతమైనవి మరియు శక్తివంతమైనవి కూడా తన వైభవంలోని చిన్న తలుకులే అని చివరికి సూచనప్రాయంగా తన విశ్వరూపం గురించి ప్రస్తావించాడు. ఈ అధ్యాయంలో అర్జునుడు శ్రీకృష్ణుడి విశ్వరూపంను చూడాలని ప్రార్థిస్తున్నాడు. అది సమస్త బ్రహ్మాండములను తనలోనే కలిగి ఉన్న అనంతమైన విశ్వరూపము. శ్రీకృష్ణుడు దానికి ఒప్పుకొని అతనికి దివ్య దృష్టిని ప్రసాదిస్తాడు. అర్జునుడు అప్పుడు సమస్త సృష్టిని ఆ దేవదేవుని శరీరం యందే దర్శిస్తాడు. ఆయన అనంతమైన ముఖములను, కళ్లను, బాహువులను మరియు ఉదరములను ఆ యొక్క మహా అద్భుతమైన మరియు అనంతమైన భగవంతుని రూపంలో దర్శిస్తాడు. ఆ స్వరూపమునకు ఎలాంటి మొదలు లేదు, తుది లేదు మరియు అన్ని దిశల యందు అనంతమైన పరిణామంలో వ్యాపించి ఉంది. ఆ యొక్క విశ్వరూప తేజస్సు 1000 సూర్యులు ఒక్కసారిగా ఆకాశంలో వెలిగిన కాంతి కంటే తేజోవంతంగా ఉంది. ఆ దర్శనం అర్జునుడి వెంట్రుకలను నిక్కబొడుచుకునేలా చేసింది. ముల్లోకాలు భగవంతుని శాసనానికి భయంతో వనకడం గమనిస్తాడు. దేవతలు ఆయన యందే ఆశ్రయం పొంది ఉండటం మరియు మహర్షులు శ్లోకాలు, కీర్తనలు ఆయనను స్తుతించటం ప్రత్యక్షంగా చూస్తాడు. పురుగులు మంటలోనికి వేగంగా వెళ్ళి పడిపోయి భస్మమైపోతున్నట్టు ధృతరాష్ట్రుడి కుమారులందరూ వారి అనుబంధ రాజులతో సహా ఆ భయంకర స్వరూపం నోటిలోకి దూసుకువెళ్ళటం చూస్తాడు. ఆ విశ్వరూపమును దర్శించడంతో గుండె భయంతో దడదడలాడిపోతుందని, మానసిక ప్రశాంతత పోయిందని ఒప్పుకుంటాడు. అర్జునుడు భీతిల్లిపోయి ఈ మహోన్నత ప్రభువు నిజానికి ఎవరు అని తెలుసుకోవాలనుకుంటాడు. ఎందుకంటే ఈ రూపానికి మరియు తన తెలిసిన గురువు మరియు సఖుడైన కృష్ణునికి ఏమాత్రం పోలిక లేదు. శ్రీకృష్ణుడు దీనికి సమాధానముగా తానే కాలరూపంలో ముల్లోకాలను నాశనం చేసేవాడునని చెప్తాడు. కౌరవ మహాయోధులందరూ తనచే పూర్వము సంహరించబడ్డారు కాబట్టి విజయం నిశ్చితమైనది. కావున అర్జునుడు ఇక లేచి యుద్ధం చెయ్యాలని అంటాడు. దీనికి ప్రతిస్పందంగా అర్జునుడు శ్రీకృష్ణుని అనంతమైన శక్తి సామర్థ్యములు కలిగిన ఈశ్వరునిగా స్తుతించి ఆయనకు పదే పదే నమస్కరిస్తాడు. తమ సుదీర్ఘ మైత్రిలో తను ఎప్పుడైనా శ్రీకృష్ణుడిని సామాన్య మానవునిగా పొరపాటుగా అనుకొని ఆయన మనస్సు నొప్పించేటట్టు ఏదైనా తప్పు చేస్తే క్షమించమని అడుగుతాడు. కృపా కోసం ప్రార్థించి మరొకసారి తిరిగి మనోహరమైన భగవంతుని మామూలు రూపాన్ని చూపమని అడుగుతాడు. శ్రీకృష్ణుడు అతని కోరికను మన్నించి మొదట చతుర్భుజ రూపమునకు వచ్చి తదుపరి తన సుకుమారమైన మరియు రమ్యమైన రెండు భుజములు స్వరూపంలోకి వస్తాడు. అర్జునుడు ఏ విధమైన భగవత్ స్వరూపాన్ని దర్శనం చేశాడో ఆ దర్శనం లభించడం ఎంతో దుర్లభం అర్జునుడికి చెప్తాడు. వేదములు అభ్యసించటం వలన, తపస్సులు ఆచరించడం చేత, దాన ధర్మముల చేత లేదా యజ్ఞములు చేయటం ద్వారా కానీ ఆయన నిజస్వరూపమును దర్శించలేము. నిష్కల్మషమైన భక్తిచే మాత్రమే ఆయనను అర్జునుడు ఎదటే ఉన్నవాడిలా నిజరూపంలో తెలుసుకోగలము, మరి ఆయనతో ఏకమవ్వగలము అని ఇందులోని 11వ అధ్యాయంలోని సారాంశం అండి. జై శ్రీకృష్ణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.